హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే మలబద్ధకం వంటి సమస్యలను తగ్గించేదే కాకుండా జీర్ణక్రియను కూడా మెరుగుపరిచే విధంగా కంద ఫ్రై అయితే చేయబోతున్నామండి. చాలా ఈజీగా ఉంటుంది, కర్ను లేకుండా కమ్మగా ఉండేలాగా చేసేద్దాం రండి. ముందుగా కందగడ్డని చిన్న చిన్నవిగా కట్ చేసుకునేసి వాటర్లో అయితే వేసేసుకుందాము, నల్లగా అవ్వకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక చిన్న కడాయిలో ఈ కట్ చేసుకున్న కందగడ్డని వేసేసుకునేసి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. కొద్దిగా సాల్టు, పసుపు వేసుకునేసి ఒక జస్ట్ అలా 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత దీన్ని వడకట్టుకునేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ఆనియన్స్ వేసుకోవాలి. జస్ట్ అలా ఫ్రై చేసేసుకుందాము. ఇందులో 5 వెల్లుల్లి స్కిన్తోనే బాగా దంచేసుకోవాలండి. టొమాటో ఆనియన్స్ సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసేసుకుందాము. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ఎండుమిర్చిని బాగా తుంచి అయితే వేసేసుకుందామండి. ఇందులో కారానికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. మొత్తాన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకునేసి కాలు గ్లాస్ వరకు వాటర్ పోసుకుందాము. దీని లో ఫ్లేమ్లోనే టొమాటో ఆనియన్స్ అయితే బాగా మగ్గేలాగా చూసుకోవాలి. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి ఫ్రెండ్స్. టొమాటో ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఆల్రెడీ వడగట్టి పెట్టుకున్నాం కదా, ఈ కందగడ్డనైతే అయితే వేసేసుకుందాము. ఇందులో చిటికెడు ఇంగువ అయితే చల్లుకుందాము. మొత్తాన్ని కలిపేసుకునేసి సాల్ట్ చాలకపోతే చూసి అయితే యాడ్ చేసుకోండి. ఇందులో ఆల్రెడీ ఊరబెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే లైట్గా చల్లేసుకునేసి కొత్తిమీర, కరివేపాకు చల్లుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీగా కందగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా అయిపోతుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.